ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. ఎఫెసీ పత్రిక 3:20.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి.
అదే వచనం ఎలా చెప్పాడు? మన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఇవ్వగల దేవుడు. కానీ ఎలా ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు అంటే దానికి ముందు చెప్పిన అదే వచనం ముందు చెప్పిన మాట ఏమని? మనలో కార్యసాధకమగు తన శక్తి చొప్పున. అంటే ఎవరిలో ఆయన శక్తి కార్యసాధకముగా అవుతుందో ఎవరు పొందుకుంటారంటే మనలో దేవుని శక్తి లేదా ఆయన శక్తి ఏ మేరకు కార్యసాధకమవుతుందో, ఏ మేరకు కార్యసాధకమవుతుందో ఆ మేరకు ఆయన కార్యమును లేదా ఆయన జవాబును చూస్తాం, పొందుకుంటాం. అంటే దేవుని శక్తి మనలో అనుకోస్తుంది, మనలో కార్యసాధకమగు తన శక్తి చొప్పున. అంటే ఆ శక్తి మనలో ఏ రేంజ్లో ఉందో లేదా ఏ స్థాయిలో మనలోకి వస్తుందో. చూడండి, బల్బు ఉంది ఇక్కడ, 1000 వాట్స్ బల్బు ఉన్నాయి. అంటే 1000 వాట్లు కరెంట్ తీసుకుంటుంది ఇది పవర్. ఇంకొకటి ఎంత ఉంది? జీరో బల్బు ఉంటుంది, 60 వాట్ ఉంటుంది, 40 వాట్ ఉంటుంది, చిన్న చిన్న బల్బ్స్ ఉంటాయి. ఆ బల్బు అది పవర్ చాలా ఉంది, కానీ ఆ పవర్ ఇది ఓన్లీ 10 వాట్సే తీసుకుంది. కాబట్టి ఆ 10 వాట్స్ మాత్రమే ప్రకాశం వెళ్తుంది. అర్థమవుతుంది అన్నమాట మీకు? ఇంకొక బల్బు 20 వాట్స్ తీసుకుంది, ఇప్పుడు ప్రకాశం ఎంత పోతుంది? 20 వాట్స్ బయటికి ఇస్తుంది. ఇది 1000 వాట్ తీసుకుంది, 1000 వాట్స్ ప్రకాశం ఇస్తుంది. పవర్ ఎంత ఉంది కాదు ఇక్కడ, ఇది ఎంత వాట్ ఉంది దాన్ని బట్టి ఆ ప్రకాశం ఆధారపడింది. మనలో కార్యసాధకమగు తన శక్తి చొప్పునే మనం పొందుకుంటాం. అంటే ఆయనలో ఎంత శక్తి ఉంది కాదు, ఆ శక్తి మనలో ఎంత మేరకు కార్యసాధకమవుతుంది ఆ మేరలోనే మనం పొందుకుంటాం. నేను 100 రూపాయలు దేవుడు ఇవ్వగలడు నేను నమ్మాను అనుకోండి, ఆ శక్తి ఆ 100 వరకే నాకు పరిమితం అవుతుంది. ఎందుకంటే ఆ మేరలోనే నాలో ఉంది అంతే. కాబట్టి నేను చాలాసార్లు ఏదైనా చెప్పింది జరగలేదంటే నాకు అర్థమైపోద్ది, ఎందుకంటే నేను ఆ మేరలో నేను రీచ్ అవ్వలేను, అంటే నాలో అంత జరగలేదు. చెప్పడం కాదు లేదా అరవడం కాదు, మనలో ఏ మేర జరుగుతుందో ఆ మేర మనం పొందుకోగలుగుతాం అంతే. దైవజనులు అంతెలా పొందుకోగలిగారంటే ఆ మేరలో ఆ శక్తి పొందింది. దేవుని బిడ్డ, మనలో కార్యసాధకమగు తన శక్తి చొప్పున. అప్పుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే చెప్పండి అత్యధికముగా పొందుకోవచ్చు. మనలో ఆయన శక్తి లేదా ఆ శక్తి, ఆయన శక్తి ఏ మేరకు కార్యసాధకమవుతుంది, ఏ మేరకు. కాబట్టి ఏ మేరకు ఆ శక్తి కార్యసాధకమవుతుంది. తర్వాత ఆ మేరలోనే మనం చూస్తాం. పెద్ద పెద్ద మాటలొద్దు, కొంచెం నుండి ప్రారంభించండి. నీ అనుభవపూర్వకంలోకి వస్తాను, అనుభవపూర్వకంలో వస్తా. ఓ దేవుడు ఇలా చేశాడు, దేవుడు అలా చేశాడు, నాకు ఇది ఇచ్చాడు, అలా అంటే అనుభవపూర్వకంగా వస్తా. ఎస్, దేవుడు చేయగలడు అని నీ అనుభవం ఉండాలి. ఇది అంతే, జ్ఞానంగా కాదు. దేవుడు ఎంత అంటే దేవుడు ఎంత అని దేవుడు చెప్పలేడు అసలు. దేవుడు ఎంత అన్లిమిటెడ్ అంతే. నువ్వు ఏ మేరకు ఇంటరాక్ట్ అవుతావు, ఏ మేరకు ఆ శక్తి పొందుకోగలుగుతావు, అంత మార్పు జరుగుతూ వస్తుంది. సోదరుడు సహోదరి, 100% జరుగుతుంది, 100%. కాబట్టి దైవత్వం అంటే ఏదో ఇక్కడ వచ్చేయండి, హల్లెలూయా స్తోత్రం చెప్పేస్తాం, వెళ్ళిపోయి పంపించడం కాదు. నీ జీవితము, నీ లైఫ్ అంతా కూడా మార్పు వస్తుంది. సోదరుడే సహోదరి, నీలో నాలో ఆ శక్తి ఏ మేరకు కార్యసాధకమవుతుందో, అంటే ఏ మేరకు వస్తుందో ఆ మేరకు ఆ పనిని జరిగిస్తుంది.